Praise the Lord. ఆశ్చర్యకరుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 28 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సన్నిధి నిత్యము మీకు తోడయ్యుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రభువు మహాకృపను బట్టి ఫిబ్రవరి 1వ తారీఖు నుండి ఈ ఆఖరి దినము వరకు మనల్ని ప్రభు ఎంతగానో కాచి కాపాడి సంరక్షించి నడిపిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ మాసమంతయు కూడా ప్రభు మనలను కాపాడినందుకు, మరొక మాసములోనికి మనలను ప్రవేశింప చేయబోతున్నందుకు గాను దేవుని సన్నిధిలో మనము చక్కగా ఆయనకు మహిమను చెల్లించాలి. ఈ దినమున 43వ కీర్తనను మనము ప్రార్థనపూర్వకంగా ప్రారంభించుకుందాం. ఈ కీర్తనలో 5 చరణాలు ఉన్నాయి. అద్భుతమైన రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉండగా దానిని వింటూ ఆత్మీయముగా మేలు పొందడానికి సిద్ధపడదాం. రండి, వాక్యమును చదువుకుందాం. 43వ కీర్తన మొదటి చరణం. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము, కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ఎంతగానో కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి. అనేక మంది బిడ్డలు పలు విధాలుగా బలహీనులుగా ఉంటున్నారు. వాళ్ళ బలహీనతలను ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యము శక్తిని ఇచ్చి వారిని లేవనెత్తుమని ప్రార్థన చేస్తున్నా.
అనేక మంది ఆర్థిక సమస్యల చేత కృంగి ఉన్నారు. అట్టి వారికి సహాయం అనుగ్రహించండి. రక్షణ లేక నశించిపోతున్న అనేక మంది లోకములో ఉన్నారు. అట్టి వారితో మీరు మాట్లాడి నశించిపోతున్న వారి జీవితాలను రక్షణలోనికి నడిపించండి. ప్రతి అవసరతలు తీరుస్తూ వాక్యము చేత నిత్యము బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనాన్ని ఈ దినమున మనము చదువుకున్నాం. 43వ కీర్తన ప్రారంభ వచనములో కీర్తనాకారుడు నాకు న్యాయము తీర్చు అని అంటూ నీవు నన్ను విడిపించుదువు అని ఒక విశ్వాస సంబంధమైన మాటను మాట్లాడాడు. దేవుని ఎడల కీర్తనాకారునికున్నటువంటి విశ్వాసం చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే దేవుడు ఆయన చేసే కార్యాలు లేక ఆయన మన ఎడల చూపేటువంటి వాత్సల్యత ఎంత గొప్పవో మనం తెలుసుకున్నప్పుడు మనం ఎంతగానో స్థిరులుగాను ప్రభువులో నమ్మకమైన వారముగాను ఎదుగుతాం. దేవుని యొక్క చేతిలో మన సమస్తమును ఉన్నవి అని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆయన మన ఎడల చెయ్యాలి అనుకున్న ప్రతి కార్యాన్ని సమయానుకూలముగా ఆయన చేస్తాడు. అయితే మనము చేయవలసిందేమిటి అనంటే ప్రార్థించడము, అలాగునే ప్రభువు కార్యం చేసే వరకు ఎదురు చూసి నిరీక్షణతో మనము బ్రతకడం. ఎప్పుడైతే ఈ రెండు కార్యాలు మన జీవితములో చేయగలుగుతామో అప్పుడు ఖచ్చితంగా ప్రభువు మనల్ని జ్ఞాపకము చేసుకుని తగిన సమయాన్న ఆయన కార్యం చేస్తాడు. కీర్తనాకారుడు నాకు న్యాయము తీర్చు అని మాట్లాడాడు. నిజమే, ప్రభువు న్యాయకర్త. ఆయన ఖచ్చితముగా మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు. ఆయన పిల్లల పక్షాన ఆయన నిత్యము నిలిచి ఆయన కార్యాన్ని ఆయన జరిగిస్తూ ఉంటాడు. కొన్ని పర్యాయాలు మనకు న్యాయము దొరకలేదని, లేక న్యాయము జరగలేదని, దేవుడు నాకు అన్యాయం చేశాడని మనము బాధపడతాం. దేవుడెప్పుడూ కూడా అన్యాయము చేయడు. ఆయన నమ్మదగినవాడు. నమ్మదగినవాడు అన్యాయం ఎందుకు చేస్తాడు? ఆయన పక్షపాతము లేనటువంటి వాడు. ఎవరి విషయములోనైనా ఎప్పుడూ కూడా ఆయన తప్పు చేయడు. యోబు గ్రంథము 34వ అధ్యాయము 11, 12 వచనాలు. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. ప్రియులారా, ఆయన న్యాయము తప్పేవాడు కాడు, ఎన్నడూ కూడా చెడ్డ కార్యాన్ని చేయడు. అయితే నరుల క్రియలకు తగినట్టుగానే వారి ఫలాన్ని వారికి ప్రభువు ఇస్తున్నాడు. చాలాసార్లు మన క్రియలు మనమే గొప్పవి అనుకుంటాం. మన క్రియలను బట్టి మనం వెళ్ళే మార్గం అంతా కూడా చాలా మంచిది అనుకుంటాం. మన పనులు మనకే మంచివి అనిపించవచ్చు, కానీ వాటి యొక్క పర్యవసానం అనేది దేవుని చేతిలో ఉంది. వాటి యొక్క పర్యవసానాన్ని బట్టి దేవుడు మనకు ఫలమిస్తూ ఉంటాడు. ఎవరికి వాళ్ళమే నేను యథార్థవంతుణ్ణని, నేను చేసే పని మంచిదని, నేను వెళుతున్న మార్గం తప్పు కాదు అని చాలాసార్లు మనలను మనమే మెచ్చుకుంటూ ఉంటాం. కానీ సమయానుకూలముగా దాని ఫలమొచ్చినప్పుడు మనం వెళుతున్న త్రోవ కరెక్టో కాదో అర్థమగుతుంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనం. హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. ప్రియులారా, మన మార్గములన్నీ కూడా మనకు చాలా మంచివిగా కనపడతాయి, కానీ వాటి ఫలాన్ని ఇచ్చేది దేవుడే. అందుకే దేవుడు న్యాయకర్త, ఆయన న్యాయము తప్పడు. మనం ఏ విషయములో నాకు న్యాయము చేయమని అడుగుతున్నామో, ఏ విషయములో నా వ్యాజ్యాన్ని వినమని ప్రభు దగ్గర విన్నవిస్తున్నామో, ఆ విషయాలలో ప్రభువు ఖచ్చితముగా మనకు న్యాయము చేస్తాడు. ఆయన అన్యాయస్తుల చేతిలో నుండి, అక్రమస్తుల చేతిలో నుండి, దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి మనలను విడిపించే దేవుడు ఆయనే. కీర్తనాకారుడు నీవు నన్ను విడిపించుదువు అని ప్రియులారా చక్కని విశ్వాస సహితమైన మాటను మాట్లాడాడు. అంటే దేవుని యందు చక్కని విశ్వాసం కీర్తనాకారునికుంది. అలాగునే షద్రక్, మెషక్, అబేద్నెగోలు కూడా వారు మాట్లాడేటప్పుడు మమ్ములను రక్షించుటకు మా దేవుడు సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను మేము మాత్రము ఆ ప్రతిమకు మ్రొక్కము అని చెప్పారు. అనగా వాళ్ళ దేవుడు ఎలాంటివాడో వాళ్ళు ఎరుగుదురు, వాళ్ళ దేవుని శక్తి సామర్థ్యాలు ఏమిటో వారికి తెలుసు. ఒకవేళ దేవుడు ఆ టైములో కార్యము చేయకపోయినా మేము మాత్రము మార్గము తొలగము అన్న స్థిర విశ్వాసాన్ని వారు కలిగి ఉన్నారు. ప్రియులారా, మన జీవితములో కొన్ని పర్యాయాలు దేవుని కార్యాలు ఆలస్యమవుతాయి, కానీ ఆయన కార్యము చేయకుండా ఆపడు. ఎందుకు ఆలస్యమవుతాయి అంటే దాని వెనుక ఏదో మేలు దాగి ఉంటుంది. మేలు లేకోకుండా ఆయన ఎన్నడూ కూడా మనకు కీడు చేసే దేవుడు కాడు. మన ఎడల ఒక గాయం కలిగింది అంటే ఆ గాయము వెనక ఏదో ఒక మేలుందని, ఆ గాయం వెనక ఏదో ఒక కార్యము దాగి ఉంది అని మనమెన్నడూ కూడా మరచిపోకూడదు. దేవుని బిడ్డలుగా ప్రభువునందు విశ్వాసముంచి దేవుని వాక్యమును మనము చేతబట్టుకుని ఈ లోకములో బ్రతుకుతున్నాం. ప్రజలు ఎలాంటి వారో కీర్తనాకారుడు చెప్పాడు. భక్తి లేని జనం అని, కపటము కలిగి దౌర్జన్యము చేస్తున్నవారు అని కీర్తనాకారుడు దేవుని దగ్గర ప్రజలను గూర్చి మాట్లాడాడు. నిజమే, ఈనాడు అనేక మంది జీవితాలలో పైకి భక్తి కలిగిన వారిగా ఉంటున్నారు, కానీ లోపల భక్తికి తగిన శక్తిని కలిగి వారు లేరు. అనేక మంది పైకి చూస్తే ఎంత భక్తిపరులుగా కనబడుతున్నారో. అందుకనే తీతూకి వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనములో పౌలు భక్తుడు ఈ రీతిగా వ్రాశాడు. దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులును అవిధేయులును ప్రతి సత్కార్యము విషయం భ్రష్టులనయ్యుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టు ఉన్నారు అంటాడు. నిజమే కదూ, మన క్రియల వలన దేవుడు ఎవరో మాకు తెలియదు అన్నట్లు బ్రతుకుతున్నాం. పైకి మాత్రం మేము దేవుని ఎరిగిన వారమని ప్రార్థనలు చేస్తాం, వాక్యము చదువుతాం, ఎన్నెన్నో భక్తి కలిగిన కార్యాలు చేస్తాము. గాని భక్తికి కలిగిన శక్తిని పొందలేక బలహీనులమై ఆత్మీయ జీవితములో భ్రష్టులమవుతున్నాం. ఇవి కడవరి దినములు. మన ఆత్మీయ జీవితాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసిన దినములు. అపవాది ఎవరిని ఎక్కడ ఏ రీతిగా లాగేయాలో, ఏ రీతిగా పడగొట్టాలో, ఆత్మీయ జీవితములో ఎలాగూ భ్రష్టుల్ని చేయాలి అని చెప్పి వాడు ఎదుగుతున్నాడు. అందుకనే వాడి చేతిలో పడకుండా జాగ్రత్త కలిగి ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ విశ్వాసమందు ఎదగడానికి సిద్ధపడాలి. అట్టి శ్రేష్టమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడుతున్న ప్రతి మాట కొరకు వందనాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. నీ కృపా సన్నిధి వారికి అనుగ్రహించి నడిపించండి. బలహీనులను బలపరిచి క్షేమాభివృద్ధిని కలిగించి కృపచూపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక.